ఇగో మా చిన్నగాడు. ఇగో.
ఇక్కడే ఉండు చిన్న పాప.
Happy new year, happy new year, happy new year. చిన్నగా కట్ చేస్తాడులే, ఎందుకంటే చిన్నగా బ్రష్ చేయలేదు కాబట్టి.
పాపం దీన్ని ఇక్కడ వదిలేశాను.
అందుకే బ్రష్ చేయాలి ముందు.
చేసింది. అండ్ అంటున్నాడు. ఏ చిన్న పాప నువ్వు కూడా వెళ్ళి పెడతారు వెళ్ళు. దీని పిల్లక.
Happy new year.
Bye bye.
Chairperson madam కలిసిన తర్వాత కలెక్టర్ గారిని కలిసాము. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళని కూడా కలిసాం. డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజున మేము ఫుల్ పార్టీ చేసుకున్నాము. చికెన్ కబాబ్స్ ఇంకా చేప కబాబ్స్ చేసుకున్నాము.
ఇదైతే కబాబ్స్ అదిరిపోబోతుంది. ఎవరిది అనుకుంటున్నారా? మా పని ఆవిడది. చూడండి మా సెటప్, గ్రిల్ సెటప్ అదిరిపోయింది కదా. సంక్రాంతి పండగ కూడా ఇదే విధమైన సెటప్ తో బాకూర్లో ఉంటది.
Smoky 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 chicken. బుధవారమే ఈరోజు, బుధవారం కాబట్టి ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఇంకేదన్నా ఇంకో చిన్నది జ్యూసీ జ్యూసీ అయాతి చూడండి మనకి కొట్టుకు వేస్తాం. తిండిబోతు గిరిజన బిడ్డలు రెడీగా వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. అలాగే ఈ గిరిజన బిడ్డలు చూడండి, ఆవు రాము అని కుక్క పిల్లల్లాగా వెయిట్ చేస్తున్నారు. ఏమంటుంది చిక్కిరి పిల్లలు చూడండి, చిక్కిరి పిల్లలు చిక్కిరి పిల్లలు చూడండి, చిక్కిరి పిల్లలు ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేస్తూ తింటున్నారు, చూస్తున్నారు. ఈ చిక్కిరి పిల్లలు ఎవరికి చికెన్ ఇష్టం? ఎవరికి చేపలు ఇష్టం? చేపలు ఇష్టం లేదు దానికి. ఎవరికి ఇప్పుడు ఇవన్నీ ఇచ్చేస్తే వెంటనే తినేస్తారు? మీలో ఎవరు పెద్ద తిండిపోతు?
That is today stop. Tandoori fish, tandoori fish తర్వాత తందూరి చికెన్ ఇవన్నీ.
సూపర్. ఎలా ఉంది? సూపరా? బాగుందా బాలేదా చెప్పు. కారం సరిపోలేదంట గైస్, ఇంకా ముక్కలు కన్నా కొంచెం ఎక్కువ. సూపర్.